మాటలు చెప్పారు అరిచేతుల వైకుంఠం చూపెట్టారు అరచేతుల స్వర్గం ఆ ఓట్ దియో కుచ్దే ఆకే ఘర్కే సామనే అక్కడ చాంద్ బి ఊపర్ తోడ్కి లాకే గర్కే సామనే బాధ ఓబిరదంగిచిబి ఏది అడుగుతే అది ఆడపిల్లలు అందరికి మాటిచ్చారు కేసీఆర్ గారు పెళ్లి చేసుకుంటే లక్ష రూపాయలు ఇస్తుండు లక్ష మీకు సరిపోతుంది మీకు మీకు వెళ్ళి మీకు తులం బంగారం ఇస్తాం అని చెప్పి మాటిచ్చారు మరి ఇలా బంగారం షాపులు బంద్ అయినాయా లేకపోతే ముఖ్యమంత్రి గిరాకీ లేదా ఎవడన్నా నమ్ముతలేడా తులం బంగారం మాయమైపోయింది ఆ లక్ష రూపాయలు ఏమి కూడా కింద మీద పడుతున్నారు అంటే ఎన్ని అబద్ధ మాటలు చెప్పిరో చెప్తున్నా మీకు బచ్చివ స్కూటీది అయితే పోలే ఆడపిల్లలు చదువుకుంటే కాలేజీలకిన వేటట్టు అయితే స్కూటీలు ఇస్తాం ఫ్రీగా అన్నారు స్కూటీలు లేవు లూటీ మాత్రం జోర్దార్ నడుస్తుంది ఎక్కడ స్కూటీ ఒక్కళ్ళకి రాలే లూటీ జబర్దస్త్ చెల్లరా ఇంకా ఆ దేఖో లూటీ పోరు ఆ మేము ఐసేనే వెళ్ళి సోచం ఆజాప్ ఎర్రగడ్డ డివిజన్ మే కాఫీసారి బస్తీ ఎన్నో బస్తీలు ఉన్నాయి ఎర్రగడ్డలు మరి ఎక్కడ పోయినా ఇలా హైదరాబాదులో ఉండే బస్తీవాసులు భయంలో ఉన్నారు ఎందుకు ఎప్పుడు బుల్డోజర్ నా ఇంటి మీదకి వస్తుందో ఎప్పుడు కూలగొడతాడో ఇందిరామ్మ రాజ్యం అంటే ఇల్లు కూలగొట్టుడే ఉన్నది ఇంకేం లేదు ఇందిరామ్మ రాజ్యం అంటే ఇల్లు గులగొట్టుడు తప్ప ఇంకోటి ఏం లేదు ఇప్పటిదాకా ఇరవై నాలుగు నెలల్లో హైదరాబాద్లో ఏం చేసినవి అంటే గరీబోల మీద వడు ఇల్లు కూలగొట్టుడు వాళ్లకు కాగిధాలున్నా కాగజాదున్నా మొత్తం తీసి అవతల వారేసి పిల్లలు బ్యాగులు తీసుకునే టైం ఇస్తలేదు బాటిల్ వాటర్ బాటిల్ తీసుకునే టైం ఇస్తలేదు పిల్లలకు స్కూల్ పిల్లలకు తీసుకోకుండా కూలగొట్టి పోతున్నారు ఇవాళ తప్ప ఇరవై నాలుగు నెలల ఒక్క కొత్త ఇటుక పెట్టిండా రేవంత్ రెడ్డి ఎక్కడన్నా హైదరాబాద్లోకి ఇల్లు కట్టిండా ఒక్క ఇల్లు కాదు ఒక ఇటుక పెట్టిండా ఎక్కడన్నా కానీ ఇటుకలు కూలగొట్టిన మాత్రం వచ్చాడు నేను ఒకటి కాదు రెండు కాదు ఇక మీ కుకట్పల్లి ఎమ్మెల్యే సాబ్బు ఇక్కడనే ఉన్నాడు కుకట్బల్లిలో రోజు నాకు ఫోన్ చేసిండు కృష్ణన అన్న మా దగ్గర ఒక ఆమె సరిపోయింది ఉరి పోసుకొని అన్నాడు ఏమైంది అంటే హైదరాబాద్లో వచ్చి ఆమె ఇంటి మీద స్టిక్కర్ వేసింది కూడా కొడతామని నోటీస్ వేసింది వేసే వరకు హైబర్ తిన్నది తిని వాళ్ళ బిడ్డ ఇంటికి పోయి ఏడిచింది అంటే రాత్రి అంతా ఆయన రాత్రికి రాత్రి ఉరు పోసుకొని వాళ్ళ బిడ్డ తిన్నా చచ్చిపోతే నేను కూడా పోయి వచ్చిన పోయి వచ్చి కలిసి ఆ బిడ్డకు వాళ్ళకి ధైర్యం చెప్పొచ్చిన అంటే ఇందిరమ్మ ఇల్లు ఇందిరామ్మరాజ్యం రాజ్యం అంటే గిదేనా వచ్చి గల మీద వడుడు కూలగొట్టుడు ఇంట్లో ఆడవాళ్ళు పిల్లలు ఉండగా కూడా రేకులు కొట్టి పారేసుడు ఒక్కసారి యాద్ చేసుకోండి కేసీఆర్ గారు పదేళ్ళు ప్రభుత్వంలో ఉండే మనం ఎప్పుడైనా చేసినాం ఈ పని కూలగొట్టే పని